బొగ్గుని పక్కకు తీసేటప్పుడు ఆ పోలీసుని కాల్చిన ఏ ఆధారం ఉండకూడదు సరేనయ్యా బొగ్గులోడ్ని వీరభద్రరావుకి పంపించే సరే అయ్యా కాఫీ టీ అన్న తెమ్మంటారా ఇదిగో తెస్తానయ్యా 是。<laughs>

ఎవరు నువ్వు కాల్చడానికి ముందు చెప్పు ఎవరు నువ్వు నేనెవరో తెలీదా నేనే రా నీ మృత్యువని రా నీ అంతు చూడ్డానికి వచ్చాను రా ఈ రోజు కట్టి తీసుకొని పీక కోసి పారేస్తాను రా ఇప్పుడు నీ పొట్టలో పొడుస్తాను రా పొడుస్తాను రా పొడుస్తాను రా పొడుస్తాను రా పొడుస్తాను తన తలకురివి పెట్టడానికి వస్తావన్న నా నమ్మకం వృధా కాలేదరా బతిగుండుగానే తలకురివి పెట్టావు కదరా తప్పుడు మాటలు విని నన్ను తప్పుగా అనుకున్నావు కదరా చేస్తున్నానా ఎప్పుడైనా నన్ను నమ్ముతావా మీ అమ్మ ఉత్తము రారా రా తను నా పక్కలో మాత్రమే పడుకుందిరా నువ్వు నా కొడుకురా ఇది నిజం నమ్మా పోరా 아야, <laughs> 아야, <laughs> 아야.

లక్ష్మి నీకేం కాదు నేను నిన్ను కాపాడుకుంటాను మనం మళ్ళీ ఈ ఊరికి వద్దాం సంతోషంగా జీవిద్దాం ఆ దేవుడు ఆశీస్సులు మనకున్నాయి లక్ష్మి మనకున్నాయి నువ్వు భయపడకు ఏంట్రా పోలీస్ మడి ఊర్లోకి వస్తాంతో చూద్దాం రండి పోలీసులు ఈ ఊర్లోకి రాకూడదని తెలుసు కదా ఎవరిని అడిగి ఊర్లోకి వచ్చారు ఎవరిని అడగలరా మా రాయుడు అయిన అడగాలే నువ్వే అడుగు రేపు వాడి తీసు పోలీసులు ఊర్లోకి వస్తే కోసి తగలబెడతారా చూశారుగా ఇకపై పోలీసులు ఈ ఊర్లోకి ఎప్పుడైనా వస్తారు ఎవరైనా ఎదిరించారో నీకు ఇదే గతి

快点 <noise> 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 మీరు వెళ్ళొచ్చు మీరేనయ్యా మంచి తీర్పు చెప్పాలి పగ తీర్చుకోవాలి అన్న ఆ ముగ్గురి అభిప్రాయాలే ఈ గొడవలకి ముఖ్య కారణంగా నిలిచాయి ఒకటి రుద్ర అనే కిట్టయ్య రెండు భూమారావు కొడుకు నరసయ్య మూడు ఇన్స్పెక్టర్ వెంకట్రాయుడు కొడుకు రఘునాథ్ డిఎస్పీ రఘునాథ్ ఆ ఐదుగురిని తమిళనాడు సరిహద్దులో ఎన్కౌంటర్ చేశాడని విచారణలో వెల్లడైంది అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవలసిందిగా ఈ విచారణ కమిషన్ ఆదేశించడమైనది ఈ సంఘటనలోని బాధితులందరికీ నష్టపరిహారం చెల్లించవలసిందిగా ఎంతో కాలంగా నర్సింగాపురం మీద ఉన్న అపవాదును తొలగించడానికి నర్సింఘాపురం గ్రామాన్ని బ్లాక్ మార్క్ గ్రామం అనే పేరుని తొలగించవలసిందిగా ఈ కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సు చేయడమైనది నరసింగాపురం గ్రామ ప్రజలకు తగిన న్యాయం లభించింది బాధితులకు ప్రభుత్వం పునరావాసం ఏర్పాటు చేయాలి కనిపించకుండా పోయిన కిట్టేయ ధనలక్ష్మిలను పోలీసులు కనిపెడతారని నమ్ముతున్నాం ఇంకా ప్రాణం ఉందయ్యా తొందరగా పట్టు ఆసుపత్రికి తీసుకెళ్తాం అంత ప్రమాదమే కాదు కాపాడేయచ్చు తీసుకురండి నేను జీవితంలో చాలా పెద్ద తప్పు చేశాను మా నాన్న నా చేతులార చంపేశాను ఏ తప్పు చేయని మా అమ్మని నేను చూడాలి జీవితాంతం తన సేవ చేసుకుంటూ నేను చేసిన పాపానికి పరిహారం చేసుకుంటాను నేను ధనలక్ష్మి మళ్ళీ మా ఊరు వెళ్తామని నమ్మకం నాకుంది నేను వస్తాను వేయి కళ్ళతో మా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది నేను వస్తాను